డ్రాలో 4వ నెంబర్ అండి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత జూనియర్ వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి గిత్తల జత 4వ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
మిథున్ అన్న, Midhun ongole bulls.
తదుపరి 5వ నెంబర్ ఎస్ఎంఆర్ బుల్స్ షేక్ గిత్తల మదర్సావలి గారు, బోయలకుంట్ల, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాలి.
వీడియో.
ఎకటం మహేష్ దగ్గరికి. మీదెవరు?
మాది కొమరోలు అన్న.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 52 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత మంచి కాంపిటీషన్ జత ప్రదర్శనిస్తున్నాయి. 14 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగాల, మొదటి స్థానంలో కొనసాగాలన్నా. ఆహా, రావాలా జనాల్లో స్పందన, విజిల్స్. ఆహా, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి 31 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి 31 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్లి రౌండ్ 3 పట్టెలో పట్టె దొక్కుతున్నాడు. చూడాలా చివరి సెకండ్ వరకు కూడా. ఆహా, రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త పేరు జూనియర్ ఇంద్రసేనారెడ్డి, లెఫ్ట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త పేరు జూనియర్ వీర నరసింహారెడ్డి అని ఆ యొక్క బోరెడ్డి కేశవరెడ్డి గారు ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని శ్రీ ఓంకార పుణ్యక్షేత్రం నందు ఆ యొక్క గిత్తలో కూడా ఆ యొక్క నందీశ్వరుడితో సమానం అంటూ ఆ యొక్క ముద్దుగా పేరు పెట్టడం జరిగిందండి. తదుపరి 5వ నెంబర్ ఎస్ఎంఆర్ బుల్స్ షేక్ గిత్తల మదర్సావలి గారు బయలుదేరి రావాలి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశారెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత 3 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి 31 సెకండ్ ముందంజలోనే ఉన్నాయి. 31 సెకండ్ ముందంజలోనే ఉన్నారు. వచ్చే రౌండ్ 4. న్యూ కేటగిరి విభాగానికి సమయం 20 నిమిషాలు. టీం 7 మంది, చెన్నాకోలు 4. దయచేసి కామలతో పొడవడం కానీ తోకలు పట్టడం కానీ చేయరాదు. అటు చివర ఇటు చివర, ముఖ్యంగా బండ ముందర మూడు తాకిన తర్వాతనే రాడు తీసి రాడు వేయాలి. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారి ఎలుగుత 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి 36 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 36 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే ఉన్నారు. వెళ్ళే రౌండ్ 5. ఆహా, కొట్టు, పోరాడాలా శివన్న. చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి 20 నిమిషాల పోటీ, 60,000 రూపాయలు మొదటి బహుమతి. మొత్తం 10 జతలు పాల్గొన్నాయి. ఈ యొక్క నల్లమల్ల అడవుల్లో ఒడ్డున ఉంటుంది పోటీ. చివరి సెకండ్ వరకు పోరాడాల మరా. ఆహా అన్నా, 5వ నెంబర్ బయలుదేరి రావాలా. కంటిన్యూగా ఉంటుంది పోటీ కాబట్టి కమిటీ వారికి ప్రతి ఒక్కరు కూడా మీరు సహకరించాలండి. వాళ్ళు వచ్చినంత. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత 5వ రౌండ్ లో మొదటి స్థానానికి 57 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
4.5 కట్ట రెండవ బహుమతి. వచ్చే రౌండ్ 6. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త పేరు ఇంద్రసేనారెడ్డి, లెఫ్ట్ సైడ్ వీర నరసింహారెడ్డి. గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, కేకా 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 కావాలా? విజిల్స్ పట్టెలో పట్టె దొక్కుతున్నాడు. రావాలా రైతు సోదరులారా, మీ నుంచి స్పందన విజిల్స్ కొడితే అవలీలగా చివరికి వెళ్తాయి. హలో చెప్పనా? 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకుని 6వ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 7, బద్వేలు ఎలక్షన్ల పోటీ పోతుంది. హలో
ఫోన్ చేసినాడు ఫోటో తలకాయ ఇదే ఫోటో అంటే ఏంది అప్పుడు తలకాయ ఎత్తలే పెద్ద మనిషి. సర్లే అని చెప్పి మళ్ళా వాళ్ళ కాడికి పోయింది. వాళ్ళ ఊళ్ళో ఆడికి పోయింది.
హలో చెప్పనా?
ఏమన్నా పోయి భోజనానికి రా మమ్మల్ని 10 కేజీలు మటన్ అన్ని చేసి పెట్టిస్తారు.
అన్నా
ఒకరు మాత్రం ఫుల్ బటన్ తినట అవతల ఆడ నేను పాప నుంచి ఆడికి పోయింది.
లైవ్ లేదన్నా, మిథున్ ఉన్నాడు కానీ లైవ్ లేదు, వీడియో తీస్తున్నాను, అప్లోడ్ చేస్తాడు. అన్నా ఆరోదన్నా, ఆరోదా?
ఆ ఫోటో వచ్చి
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేస్తాయి. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న వారాది రామ్ చరణ్ గారు, కమైన్స్ నస్సం బైపిరెడ్డి గారి జత 9 నిమిషాల 30 సెకండ్లలో, అనగా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
దేవుడికన్నా మా
హలో, వచ్చే రౌండ్ 8, 14 రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగాలా? బోరెడ్డి కేశవరెడ్డి గారు. ఆహాహా,
ఆదివారం వాని చేయి దెబ్బ తగిలింది.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత 8వ రౌండ్ లో మొదటి స్థానానికి 56 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుంది మిత్రమా, చివరి సెకండ్ వరకు పోరాడాలా. న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిగా 60,000 రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాతలు కీర్తిశేషులు పుట్టా వెంకటరెడ్డి గారి ఆశీస్సులతో ఎన్ వెంకటేశ్వర రెడ్డి గారు, లక్ష్మీ నరసింహ రైస్ మిల్ వారి కట్ట 60,000 రూపాయల కట్ట. 14 రౌండ్లు పూర్తి చేసి 8 అడుగులేస్తేనే ట్రాన్స్ఫర్. కానీ మంచి కాంపిటీషన్ జతలే ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పోరాడాలా.
ఏ లేదు, ఆయన దూలు పెట్టాడు. లే లే లే,
వచ్చినాడు దూరు 6
ఆయన
9 రౌండ్.
అయిపోయింది.
నాలుగో ప్లేస్ వచ్చింది కదా.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 13 సెకండ్ల ముందంజలోనే ఉన్నారు బోరెడ్డి కేశవరెడ్డి గారు. వచ్చే రౌండ్ 10. శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండల, నంద్యాల జిల్లా. Right side junior Indrasena Reddy, left side junior Veera Narasimha Reddy అని గిత్తల కూడా యొక్క మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని ఈ యొక్క ఓంకార పుణ్యక్షేత్రం నుంచి పేర్లు కూడా నామకరణం చేయడం జరిగింది. తొక్కు 100 మంది తొక్కుతున్నాడు అన్న. పోరాడాలా శివకుమార్ రెడ్డి గారు? చివరి సెకండ్ వరకు పోరాడితేనే 6 కట్టలు ట్రాన్స్ఫర్. బుడ్డా వెంగళరెడ్డి గారి కట్ట.
నెల తర్వాత
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తాయి. 10వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 25 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. నిమిషం 25 సెకండ్లు ముందంజలోనే ఉన్నారు. శివనా వెళ్ళే రౌండ్ 11, 14 రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగాలా? ఆహా ఆహా రావాలా? జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. ఆహా. 5వ నెంబర్ మదార్ వలి స్వామి ఆస్తులతో ఎస్ఎంఆర్ బుల్స్ షేక్ గిత్తల మదార్ సావలి గారు, బోయలకుంట్ల, సిరివెల్ల మండల, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని 11వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 25 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. వచ్చే రౌండ్ 12. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గారి గిత్తల జత 4వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. 14 రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగితేనే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం 5 నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ 12.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత 15 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని 12వ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 30 సెకండ్లు ముందంజలోనే ఉన్నారు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్లి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 8 అడుగులు లేస్తేనే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం 4 నిమిషాలు ఉన్నది. 16 నిమిషాలు అయిందండి. సమయం 4 నిమిషములు మాత్రమే ఉన్నది. ఆహా, రావాలా రైతు సోదరులారా? జనాల్లో స్పందన, విజిల్స్. ఆహా, 5 రావాలా, 6 రెడీగా ఉండాలా? వెళ్ళే రౌండ్ 13, 14 రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగాలా?
అంటే ఇంకా మళ్ళా రేపు బయలుదేరుతాం. దూరం కావాలంటే మళ్ళీ దూరం.
సమయం 3 నిమిషాలు. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 16 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేశాయి. నిమిషం 21 సెకండ్ ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. వచ్చే రౌండ్ 14, ఇటు చివరికి వచ్చి తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ చివరి సెకండ్ వరకు పోరాడాలా కేశవరెడ్డి గారు? ఇటు చివరికి వచ్చి తిరిగి 8 అడుగులు రావాలా? జనాల్లో స్పందన 200 తక్కువ ఎక్సలేటర్ కేశవరెడ్డి గారు. ఆపినాడు మళ్ళా ఉందా కన్నా. మొదటి బహుమతి 60,000 రూపాయలు కట్ట కటకట కటకట. సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా ఆహా,
అన్నా అన్నా.
అచ్చు కావాలా పూర్తిగా?
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకుని ఈ రౌండ్ లో 8 అడుగులు వేస్తే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కానీ చివరి సెకండ్ వరకు పోరాడాలా కేశవరెడ్డి గారు. జనాల్లో కరెంటు పాస్ కాలే. ఓసారి గట్టిగా చప్పట్లు విజిల్స్ కొట్టాలా మరి? తొక్కు సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. రావాలా? ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా. జనాలు ఒకసారి గట్టిగా చప్పట్లు విజిల్స్ కొట్టడాయా? గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు. ఆహా, సమయం 30 సెకండ్లు ఉన్నది. సమయం లేదు మిత్రమా, సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. నాలుగవ జతగా శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత. సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 14 రౌండ్లు పూర్తి చేసుకుని 15వ రౌండ్లో 198 అడుగుల 4 ఇంచులు, అనగా 4398 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.